టీవీ ముందు కూర్చున్న న్యూస్ చూస్తున్న వాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా వింటున్నారు. మధూప్ చెప్పిన మాటలకి అలోపతి డాక్టర్స్ కూడా శివయ్య చెప్పింది కరెక్టే అని వాళ్ళు అంగీకరించినట్టు ఉన్న వాళ్ళ మొహాలు చూస్తే అర్థమవుతుంది. మిగిలిన హోమియోపతి, ఆయుర్వేదం డాక్టర్లు అభినందన పూర్వకంగా చూస్తున్నారు మధూప్ వంక. అంటే అప్పటి నుంచి ఆ గూడెంలో వాళ్ళంతా నాటు వైద్యమే కాకుండా అన్ని రకాల వైద్యాలు చేయించుకోవడానికి అంగీకరించారన్నమాట అడిగాడు మిత్ర. అవునన్నట్టుగా తల ఊపాడు మధు. శివయ్య మాటలు వాళ్లలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టాయి. ఇప్పటి నుంచి మేమంతా మీరు చెప్పినట్టే వింటాం అన్నారు అంతా. ఆ మాటతో శివయ్య మొహం వెలిగిపోయింది. శివయ్య తను వైద్యం చేయడానికి తగ్గట్టుగా రెండు రూములు ఏర్పాటు చేసుకున్నాడు. దానికి వారంతా ఎంతో సహకరించారు. తను రోగుల్ని చూడడానికి ఒక డాక్టర్ రూము, ఒకటి పేషెంట్ని పరీక్షించడానికి, డాక్టర్ రూమ్లో చైర్, టేబుల్, ఇంకో రూమ్లో పేషెంట్ పడుకోవడానికి రెండు బెడ్లు, సెలైన్ ఎక్కించే పరికరాలు, బీపీ మిషన్, వెయిట్ మిషన్, ఇలా హాస్పిటల్కి కావలసిన మినిమం ఎక్విప్మెంట్ అంతా ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే కొన్ని అంటురోగాలు రాకుండా హోమియోపతి మందులు తెచ్చిపెట్టుకున్నాడు. ఆయా కాలాల్లో దొరికే మూలికలను సేకరించి వాటిని శుద్ధి చేసి నిల్వ చేశాడు. ఇక వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏ డోకా లేదనుకున్నాడు. వాళ్ళ అజ్ఞానాన్ని పోగొట్టడానికి రోజు ఒక గంట సేపు చదువు చెప్పేవాడు. ఒకరోజు శివయ్య పని మీద పట్నం వెళ్ళాడు. అక్కడ తన కాలేజీ మిత్రుల్ని కలిశాడు. పట్నం వెళ్ళిన శివయ్య మూడు దినాలైనా రాలేదని గూడెం వాళ్ళంతా ఆశ్చర్యంతో, ఏమైందోనన్న భయంతో ఎదురుచూడసాగారు. శివయ్య ఫ్రెండ్స్తో సంబరాలన్నీ ముగిశాక ఫ్రెండ్స్కి తన విషయాలను చెప్పి ఆనందాన్ని పంచుకోసాగాడు. నేను మా నాన్నకి నిజం చెప్పేస్తాను, నేనే తన కొడుకునని. గూడెం వాళ్లలో చాలా మార్పు వచ్చింది. వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ మందులు కూడా వాడుతున్నారు. టీకాలు, పోలియో డ్రాప్స్ వేయించుకుంటున్నారు. జ్వరాలు రాకుండా ముందు జాగ్రత్తగా హోమియోపతి వాడుతున్నారు. ఆపరేషన్ చేయించుకునే బదులు ఆయుర్వేదం వాడుతున్నారు. అక్కడ పిల్లలు చదువుకోవడానికి మా నాన్నే ముందుకు వచ్చి అందరికీ చదువుకోమని చెప్పేటట్టు చేశాను. తన కొడుకు చదువు కోసమే పారిపోయాడని, అలా ఎవరూ వెళ్ళిపోకూడదని, అలా తనే చదువుకోమని చెప్పేలా చేశాను. చెట్లు కొట్టకుండా చెట్లు అమ్మోరుగా భావించి పూజించేట్టు చేశాను. ఇక నేను నాన్నని నాతో పాటు పట్నం తీసుకొచ్చేస్తాను. ఇక నుంచి నాన్న నేను సంతోషంగా ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి గూడానికి బయలుదేరాడు శివయ్య.
తండ్రికి నిజం చెప్పి తనతో పాటు పట్నం తీసుకెళ్ళిపోతాను అన్న ఆనందంతో గూడెంలో అడుగు పెడుతున్న శివయ్యకి ఆగండి, వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు అంటూ అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తున్న వ్యక్తిని చూసి ఎవరితను, వాళ్ళంతా ఎందుకు తరుముకొస్తున్నారు అతన్ని అనుకుంటూ వేగంగా పరిగెత్తాడు శివయ్య. శివయ్య ఆగండి ఆగండి అని ఎంత గట్టిగా అరిచి చెప్తున్నా అందరూ ఆ వ్యక్తిని కోపంగా అరిచే అరుపుల్లో అవి కొట్టుకుపోయాయి. సాంబయ్య పరిగెత్తేవాడల్లా ఆగిపోయి రెండడుగులు వెనక్కి వేసి పక్కన ఉన్న కొండరాయికి గొడ్డలిని రెండు నూరులు కసిగా నూరి ముందుకు ఉరికి రావడం, పరిగెత్తుతున్న వ్యక్తి మెడపై అణువు గ్యాప్లో గొడ్డలి ఉంచడం ఒక సెకన్లో జరిగేసరికి ఆ వ్యక్తి బిక్కచచ్చిపోయి గోవిందయ్య కాళ్లు చుట్టుకుని బ్రతిమాలుతున్నాడు వదిలిపెట్టమని. శివయ్య వారందరినీ దాటుకుని ముందుకు వచ్చి ఎవరితను, ఎందుకు మీరంతా చంపాలనుకుంటున్నారు అంటూ సాంబయ్య చేతిలోని గొడ్డలిని విసిరేశాడు. ఈడి పేరు రాయయ్య, ఈడి వల్లే అమ్మోరు అడవిలోకి వెళ్ళిపోయింది, మా అందరినీ మోసం చేసి నిలువునా ముంచేశాడు చెప్పాడు గోవిందయ్య ఆవేశంగా రాయుడు తలపై కాలు ఉంచి. గోవిందయ్య కాలుని పక్కకు తప్పించి రాయుడిని పారిపొమ్మని సైగ చేశాడు శివయ్య. వెంటనే రాయుడు ఒంట్లో ఓపిక అంతా కూడపెట్టుకుని వేగంగా ఉరికాడు. శివయ్య చేసిన పనికి వాళ్ళందరికీ కోపం వచ్చినా శివయ్య ఏం చేసినా అంతా మన మంచికే అనుకుంటూ వెనుతిరిగారు. టీవీ చూస్తున్న వారంతా ఆ రాయుడిని వేసేసింటే ఆ గూడానికి పట్టిన శని దరిద్రం వదిలిపోయేది, శివయ్య తప్పు పని చేశాడు అనుకున్నారంతా. శివయ్య చెప్పారు కాబట్టి అడవిని విడిచిపెట్టాను, లేకుంటే నా చేతిలో అయిపోయేవాడే అన్నాడు ఆవేశంగా సాంబయ్య. వాళ్ల వెనకే వస్తున్న శివయ్య ఆలోచనలో పడ్డాడు. అంటే రాయుడు మళ్ళీ గూడెం వాళ్ళని తన మాయ మాటలతో మోసం చేయడానికే వచ్చాడనమాట. కానీ వీళ్ళంతా అమ్మోరిని అడవిలోకి వెళ్ళిపోయేటట్టు చేసింది రాయుడే అని అనుకుంటున్నారని రాయుడికి తెలియదు. తెలుసుంటే పాపం వచ్చేవాడు కాదు. నేను సమయానికి రాకపోయి ఉంటే వాడిని అమ్మవారికి బలిచ్చేవారు అనుకున్నాడు. గూడెంలోని వారందరూ ఆరోగ్యంగా ఉండేటట్టు ఏ వైద్యమైనా చేయించుకునేటట్టు చేయగలిగాను. కానీ వాళ్ళలో అజ్ఞానాన్ని పోగొట్టలేకపోయాను. నేను నాన్నతో పట్నం వెళ్ళిపోతే గూడెం పరిస్థితి మళ్ళీ మొదటికే వస్తుంది. ఈ రాయుడు పోతే రేపు ఇంకొకడు రాడని, వీళ్ళని మోసం చేయడని గ్యారంటీ ఏంటి? ముందు వీళ్లలోని అజ్ఞానాన్ని పోగొట్టాలి. ఎవరు ఏ మాయ మాటలు చెప్పినా నమ్మకుండా ఉండేటట్టు చేయాలి. వీళ్ళని మోసం చేయాలన్న ఆలోచనే ఎవరికీ రాకుండా చేయాలి అని నిర్ణయించుకున్నాడు. గోవిందయ్య గుడిసె దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్న వాళ్ళ దగ్గరికి వచ్చి నుంచున్నాడు శివయ్య. శివయ్య రాకతో అంతా లేచి నిలబడ్డారు. శివయ్య వాళ్ళందరినీ కూర్చోమని సైగ చేసి చెప్పాడు. గోవిందయ్య ఓ మొద్దుని తుండుతో దులిపి చేయి చాపి చూపించాడు శివయ్యను కూర్చోమని. అదేదో సింహాసనంలా.
నేను ఒకటి చెప్తాను, కంగారు పడకుండా వినండి. మీకు ఇష్టమైతే పర్వాలేదు, లేదంటే వదిలేయండి, ఆ విషయాన్ని పట్టించుకోకండి అన్నాడు శివయ్య అసలు విషయం చెప్పకుండా. మమ్మల్ని నరికి చంపుతామని ఏమనుకోం, ముందు అదేదో చెప్పండి అన్నాడు గోవిందయ్య అందరి తరపున. నేను ఇక ఇక్కడే ఉండిపోదామనుకుంటున్నాను శాశ్వతంగా అని అనగానే అంతా ఆనందంగా ఒకరి మొహాల్లో ఒకరు ఆనందాన్ని వెతుక్కుని ఆనందించారు. అంతేకాదు చుక్కని అని ఆపాడు. ఒక నిమిషం నిశ్శబ్దం తర్వాత చుక్కమ్మని పెళ్ళాడాలనుకుంటున్నాను అన్నాడు నసుగుతున్నట్టుగా సిగ్గుపడుతూ. అడవిలో అమ్మోరుని మా గూడానికి చేర్చిన దేవుడు మీరు. ఆ దేవుడే మాతో ఉంటానంటే, మా పిల్లనే పెళ్ళాడతానంటే అంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పాడు గోవిందయ్య ఎంతో సంతోషంగా. అడవి అదిరిపోయేలా, ఆకాశం అసూయపడేలా, జలపాతం దారి తప్పేలా, రంగురంగుల పూలతో, రకరకాల పళ్లతో, నెమలి పించాలతో, అడవి మల్లెల పరిమళంతో సినిమాలోని సెట్ని తలదన్నేలా పందిరివేసి అందరూ ఆనందోత్సాహాలతో శివయ్య చుక్కమ్మల పెళ్లి జరిపించారు. రెండేళ్లు గడిచాక శివయ్య నెలల బిడ్డని తీసుకుని గోవిందయ్య దగ్గరకు వచ్చి, నా బిడ్డకి మీరే పేరు పెట్టాలి అన్నాడు. మహారాజు బిడ్డలా ఉన్నాడు, భటుడిలాంటి నేను పేరు పెట్టడమా అన్నాడు గోవిందయ్య తగనన్నట్టుగా. నువ్వు ఇప్పుడు నాకు బంధువువే కదా, పేరు పెట్టు పర్వాలేదు అన్నాడు శివయ్య. రాజు రాజయ్య అని పిలిచాడు పిల్లాడి బుగ్గ మీద ముద్దు పెట్టి గోవిందయ్య. తన పేరు తన బిడ్డకు పెట్టిన తన తండ్రి ప్రేమకి శివయ్య కళ్ళంట నీరు ఉబికి వచ్చి తండ్రిని గట్టిగా కౌగిలించుకున్నాడు. శివయ్య తన పేరే తను పిలుచుకుంటున్నాడు రోజు తన బిడ్డను పిలుస్తూ.